మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన దేవ, దయగలిగిన రాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. మాట్లాడే దేవుడవు నీవు. ఈ ఉదయకాలం మాతో మాట్లాడవా? నీ వాక్కు కొరకు వేచి ఉన్నాం, మాతో మాట్లాడవా? నీ మాట కొరకు ఆశపడుతున్నాం, మాతో మాట్లాడవా? అయ్యా, మా అందరితో మీరు మాట్లాడి, మీరు కృప చూపించి మా ప్రాణములను బలపరిచి, ధైర్యపరిచి హెచ్చరించము. యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అమ్మా, మీ అందరికీ తెలిసిన వర్తమానమే. ఈ అంశము క్రొత్త అంశమేం కాదు, ఎప్పుడూ మీరు వినే అంశమే. కానీ ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ అంశాన్ని చెప్పడానికి ఆలోచన ఇచ్చాడు కాబట్టి కొద్ది మాటలు మీతో చెప్తున్నాను. మాకు తెలుసులేండి బ్రదర్, చిన్నపిల్లల్లాగా లేదా సండే స్కూల్ పిల్లలకి చెప్పినట్టు చెప్తున్నారు అనుకోవద్దు. దేవుని వాక్యము ప్రతి మాట మనకు అవసరమే. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగాన్ని ప్రారంభించినప్పుడు ఆయన మొదట్లో పలికిన మాట, ఆత్మ విషయములో దీనులైన వారు ధన్యులు.
ధన్యులు.
ఈ రోజున చాలా మందికి ఆత్మ విషయంలో దీనత్వం ఉండట్లా. కాస్త వాక్యం తెలిస్తే చాలు, ఏంటి వీళ్ళు ఇలా చెప్పారు వాక్యం, ఏంటి వాళ్ళు అలా చెప్పానని ఏదైనా మీటింగ్లోకి వెడితే మార్కులు వేస్తుంటారు. ఆ పాస్టర్ గారు చూడు బాగా చెప్పలేదు, ఈయన చూడు ఎలా చెప్పాడు, ఫలానా బ్రదర్ చూడు, ఫలానా సిస్టర్ చూడు అని లెక్కలు వేస్తూ ఉంటారు. లెక్కలు వేయటం కాదు, దేవుడు లెక్కడుగుతాడని ప్రతిదీ ఎవ్వరు చెప్పినా, నీకంటే చిన్నోడు చెప్పినా, నీకంటే పెద్దోడు చెప్పినా, వాక్యం చెప్పినప్పుడు ప్రతి మాట నువ్వు జాగ్రత్తగా పరిశీలించాలి. మాట్లాడుతున్న వ్యక్తి నీకంటే చిన్నవాడు అవ్వచ్చు, మాట్లాడుతున్న వ్యక్తి వాక్య అనుభవం ఎక్కువ లేనివాడు అవ్వచ్చు, కానీ అతను మాట్లాడుతున్నది దేవుని వాక్యమని జాగ్రత్తగా, శ్రద్ధతో, భయముతో దేవుని వాక్యాన్ని వినాలి. ఎక్కడ కూడా గర్వం రాకూడదు. నాశనానికి ముందు గర్వం నడుచుద్ది, పడిపోవడానికి ముందు అహంకారం నడుచుద్ది. దేవుని పిల్లలైన మనకు అహంకారం ఉండకూడదండి. దేవుని పిల్లలమైన మనకు గర్వం ఉండకూడదండి. దేవుని నమ్ముకున్నటువంటి మనకి ఆత్మ విషయంలో మరి ముఖ్యంగా అస్సలు గర్వం ఉండకూడదు. నీకెంత వాక్యం తెలిసినా తగ్గుండు, నువ్వెంత బాగా పాటలు పాడుతున్నా తగ్గుండు. నువ్వు పాటలు బాగా పాడతావని పాటలు రానోళ్ళని వెక్కిరించకూడదు. నీకు బాగా వాక్యం తెలుసని వాక్యం సరిగ్గా చెప్పడం రానోళ్ళని వెక్కిరించకూడదు. నువ్వు బాగా ప్రేయర్ చేస్తావని ప్రేయర్ చేయడం చేత కాదు అన్న వారిని వెక్కిరించకూడదు. ఎంత ఎదిగినా ఒదిగుంటావు నేర్చుకో. ఎంత ఎదిగినా దేవుని పిల్లలమైన మనం తగ్గి ఉండటం నేర్చుకోవాలి. నేను ఎప్పుడు మీతో చెప్తాను, కిందున్నవాడు ఒక వ్యక్తి కింద పడుకున్నాడు, అతడు పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటదా? పైన వాడు పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటదా?
పైనున్నవాడు ఇప్పుడు పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.
పైనున్న వాడే పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటది. కిందున్నోడు ఎప్పుడు పడడు. తగ్గున్నోడికి ఎప్పుడు ఏ అవమానం, ఏ ప్రమాదం రాదు. ఎందుకంటే వాడు తగ్గి ఉంటాడు. ఇక తగ్గున్నోడిని దేవుడు తగ్గించడానికి ఉండదు, ఇక వాడిని హెచ్చిస్తాడు. హెచ్చించుకున్న వాడిని మాత్రం తగ్గిస్తాడు. అందుకని జాగ్రత్తగా వాక్యాలు వినాలి. ఈరోజు మనం చిన్న చిన్న పొరపాట్లు ఏమున్నాయిలే అని తెలియక మనం ఆ పొరపాట్లు చేస్తున్నాం, చేతులారా దీవెనను పోగొట్టుకుంటున్నాం. ఏముందిలే అనే నిర్లక్ష్యం వద్దు దయచేసి. ఏముంది అనేటువంటి ఆ అహంభావం మనలో ఉండకూడదు. ఎప్పటికప్పుడు నాలో గర్వం వస్తుందేమో, నేను గర్విష్ఠురాలిగా గర్విష్ఠునిగా మారిపోతానేమోనని ఎప్పటికప్పుడు భయం కలిగి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఒక దేవదూతను దెయ్యంగా మార్చింది గర్వమే. ఈ సృష్టిలో జరిగిన మొదటి పాపం గర్వమే. అది ఎంత ప్రమాదమో ఒకసారి ఆలోచించండి. ఈ పూట మీతో చెప్పాలనుకున్న అంశం ఏమిటంటే, మన జీవితంలో మనము చేసే ప్రతి పని విషయంలో దేవుడు లెక్క అడుగుతాడు. ప్రతిదీ దేవునికి లెక్కొప్ప చెప్పాలి. ఏదో నేను క్రైస్తవుని, క్రైస్తవురాలిని, చర్చికి వెళ్తున్నాను, వాక్యం వింటున్నాను, నాదేముందులే అనుకోవడానికి లేదు. ప్రతి విషయంలో దేవునికి లెక్కొప్ప చెప్పాలి. ఏ ఏ విషయాల్లో దేవునికి లెక్కొప్ప చెప్పాలో ఒక 3-4 విషయాలు సమయాన్ని బట్టి మీతో పంచుకుంటాను. ఏ ఏ విషయాల్లో దేవునికి లెక్క ఒప్ప చెప్పాలి చూడండి. మొదటి మాట రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. తాను జరిగించిన క్రియల చొప్పున
తమ్ముడు
అవి మంచివైనను సరే
దేహముతో జరిగించిన వాటి ఫలమును
చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన
వాటి ఫలమును
వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు
మనమందరమును
మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట
న్యాయపీఠము ప్రత్యక్షము కావలేను.
కావలేను. నువ్వు మంచోడువైనా, నువ్వు చెడ్డోడువైనా, నువ్వు ధనికుడువైనా, నీవు ఏమీ లేని బేదోడువైనా, నువ్వు ఎవరివైనా సరే క్రీస్తు న్యాయపీఠము దగ్గరికి రావాలి. తీర్పు దినము రోజున సింహాసనాసీనుడై నీతి న్యాయములు జరిగించే దేవుని తీర్పు యొద్దకు రావాలి.
ఆ తీర్పు దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నువ్వు దేహముతో జరిగించినటువంటి ప్రతి కార్యానికి లెక్క ఒప్పజెప్పాలి. ఈరోజు భూమి మీద ఉన్నప్పుడు ఈ దేహముతో నీకు నచ్చినవి నువ్వు చేస్తున్నావు. ఏముంది బ్రదర్, కళ్ళుందెందుకు? చూడటానికే కదా. చెవులుందెందుకు? వినడానికే కదా. నోరుందెందుకు? మాట్లాడడానికే కదా. ఓ శరీరం ఉందెందుకు? ఎంజాయ్ చేయడానికే కదా అని చాలా మంది ఈ దేహముతో అపవిత్రమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. వాక్యం ఏం చెబుతుందంటే, నువ్వు దేహముతో జరిగించిన ప్రతి కార్యాన్ని దేవుని న్యాయపీఠము ఎదుట లెక్క ఒప్పజెప్పాలని మర్చిపోవద్దు. దేహముతో జరిగించిన ప్రతి కార్యం. ఈరోజు కళ్ళున్నాయి కదా అని దేవుడు కళ్ళిచ్చింది చూడడానికి. ఏం చూడడానికి ఇచ్చాడు? ఏం చూడడానికి ఇచ్చాడు? ఏం చూస్తున్నాం మనం? స్నేహితులు చెప్తున్నారు, ఏ అమ్మాయిని చూడురా, ఏ చూడరా ఏమైంది? యోబు ఏమంటున్నాడు? నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలా చూస్తాను? ఒకవేళ నేను చూస్తే పరమనందున్న దేవుని ఆజ్ఞ ఏమవుద్ది? కళ్ళిచ్చింది పనికి మాలినవి చూడ్డానికి కాదు. ఈ కళ్ళకు ఒక నిబంధన ఉంది, ఈ చెవులకు ఒక నిబంధన ఉంది, ఈ చేతులకు ఒక నిబంధన ఉంది. ప్రతి విషయానికి దేవునికి లెక్కొప్ప చెప్పాలి. నా ఇష్టమైనట్టు నా దేహముతో నాకు నచ్చినవి నేను చేయను అని భక్తులు అంటుంటే, ఈరోజు నీ దేహాన్ని నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావు? దేవుడికి లెక్కొప్ప చెప్పాలని మర్చిపోతున్నావు. సెల్ ఫోన్ ఉంది కదా, ఈరోజు మన సెల్ ఫోన్లో ఏవి పడితే అవి వచ్చేస్తున్నాయి. నువ్వు మంచివి చూద్దామనే ఆన్ చేస్తావు యూట్యూబ్, కానీ పనికి మాలినవి నీ కంటపడతాయి. కంటపడినప్పుడు ఆ ఏముందులే నొక్కుతున్నావు, అవి ఎవరు చూస్తారులే అని మనం చూసిందంతా డిలీట్ చేసేస్తున్నావు. ఫోన్లో డిలీట్ అయినా యేసయ్య దగ్గర డిలీట్ అవ్వదు. ప్రతిదీ లెక్కొప్ప చెప్పాలి. ఎవరి కళ్ళు కప్పినా ఆయన కళ్ళు కప్పలేవు. దేహంతో జరిగించే ప్రతి పని లెక్క అప్పచెప్పాలని మర్చిపోతున్నావా? దేహంతో ఏం చేస్తున్నావు? నీ దేహం ఈరోజు యవనస్తులు మీ దేహాన్ని ఎలా ఉపయోగిస్తున్నారు? మీ దేహాన్ని వివాహం కాకముందే ఎందుకు అపవిత్రపరుచుకుంటున్నారు? ఇప్పటి వరకు నువ్వు అపవిత్రపరిచావేమో, ఇప్పటి వరకు నీ దేహంతో చేయరాని కార్యాలు చేసావేమో. ఈరోజు ఈ వర్తమానం వింటున్నప్పుడు ఒక తీర్మానం చేసుకో. అయ్యా, జరిగింది జరిగిపోయింది, నేను చేసింది తప్పే, యథార్థంగా నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నా. నేటి నుండి నా దేహంతో చేసే ప్రతి పని జాగ్రత్తగా నేను చేస్తానయ్యా, తొందరపడనయ్యా.
ఈ దేహం భలే డేంజరస్ అమ్మా. చేతులారా మన జీవితాన్ని నాశనం చేస్తుంది. దేహంలో కొన్ని పాపపు కోరికలు పుడతాయి, వాటిని కంట్రోల్ చేసుకోలేకపోయామా పాపం చేయాల్సి వస్తుంది. ఒక ఆయన ఉన్నాడండి బైబిల్లో, అమ్నోను. అమ్నోనికి పాపపు ఆలోచన వచ్చింది, చండాలమైన ఆలోచన వచ్చింది. చండాలమైన ఆలోచన వచ్చినప్పుడు ఫ్రెండ్కు చెప్పాడు. ఫ్రెండ్కు, అరే మా చెల్లెలు వరుస అయ్యే అమ్మాయి మీద నా మనసు పోతుందిరా, నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, నాకు ఆ అమ్మాయి కావాలని ఒక ఆలోచన పుట్టింది దేహంలో. ఫ్రెండ్ ఏం చెప్పాలా? స్నేహితుడు ఏం చెప్పాలా? రే నువ్వు చేస్తుంది తప్పురా, నీకు వచ్చిన ఆలోచన తప్పురా. మేలు కోరిన స్నేహితుడు ఏమని ఉంటది వాక్యంలో? గాయములు చేయును.
రేపును.
నిజంగా మన మేలు కోరినటువంటి మన సహవాసం కలిగినటువంటి వారు ఎవరైనా మనం చెడ్డ పని చేయాలనుకుంటే, రే నువ్వు చేస్తున్న తప్పు, ఇలాంటి చేయకూడదని చెప్పాలి. ఆ అమ్నోను స్నేహితుడు ఏం చెప్పాడో తెలుసా? రే ఇలా కాదు, నేను ఒక ప్లాన్ చెప్తాను, నువ్వు ఒంట్లో బాగాలేనట్టు యాక్ట్ చేయి. నువ్వు యాక్ట్ చేసినప్పుడు అప్పుడు మీ నాన్న వస్తాడు, ఏంట్రా బాగాలేదా అని. అవును నాన్న బాగాలేదు, నాకు కాస్త పరిచర్య చేయడానికి చెల్లెల్ని పంపించమని చెప్పు. ఇప్పుడు చెల్లెలు వచ్చింది, అప్పుడు ఆ చెల్లెల మీద నువ్వు పాపం చేసేరా అని చెప్పి చెప్తాడు. ఈ చెప్పిన మాట వెంటనే ఈ అమ్నోను ఒంట్లో బాగాలేనట్టు యాక్ట్ చేస్తున్నాడు. నాన్నగారు వచ్చారు, ఏమైందిరా? బాగాలేదు నాన్న. ఏంట్రా ఈ పరిస్థితి ఏంటంటే, అస్సలు బాగాలేదు నాన్న, చెల్లిని పంపించు, నాకు కాస్త పరిచర్య చేస్తుంది, నాకు ఏదన్నా తీసుకుని వస్తుంది అంటే, అన్న దగ్గరికి చెల్లిని పంపించడానికి ఏ తండ్రి అయినా ఆలోచిస్తాడా? అడిగిన వెంటనే పంపించాడు. అందరినీ బయటికి పంపించి చెల్లెల మీద అగాత్యం చేయబోయాడు, దేహంతో పాపం చేయబోయాడు. అడిగింది ఆమె, అన్నా అన్నా, అసలు ఆ మాటలు కన్నీరు వస్తుందండి. అన్నా ఇది మనకు తగదన్నా, అన్నా ఇలాంటిది మనం చేయకూడదు, మనం ఇజ్రాయేలీలు, మనం ఇలాంటి పని చేయకూడదన్నా, అన్నా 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 అన్నాను బతిమలాడిద్దండి పాప ఆ చెల్లి. అన్నా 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 అని బతిలాడి, కనికరం లేకుండా దేహంతో ఒక్క ఆలోచన పుట్టిందండి దేహంలో, పనికి మాలిన ఆలోచన. చివరికి అమ్నోన్ ఏం చేసిందో తెలుసా? ఆ చెల్లెలు సొంత అన్నైన అబ్షాలోము ఏం చేశాడంటే చంపేశాడు. చివరికి ఆ దేహంతో జరిగించిన పాపం వల్ల చావు కొని తెచ్చుకున్నాడు. జాగ్రత్త, యవనస్తులైన పెద్దలైన చిన్నలైన దేహంలో ఎన్నో పాపపు ఆలోచనలు పుడతాయి. ఆలోచన పుట్టిందా వెంటనే ఆలోచన బంధించేసాయి. ఆలోచనలు వస్తాయి, మనుషులు కదా. ఒక్కొక్కసారి కామాతురతను బట్టి మనం తినే ఫుడ్లో మనకి ఎక్కువగా ఈ పాపపు ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయట. శాస్త్రజ్ఞులు చెప్తుంటారు, మాంసం ఎక్కువ తినటం వల్ల వాళ్ళకి ఎక్కువ వస్తుంటాయి అలాంటి ఆలోచనలు అంటారు. కానీ మాంసం తిన్నా తినపోయినా అందరికి వస్తాయి ఆలోచనలు. ఈ ఆలోచనలు వచ్చినప్పుడు కొన్ని పనికి మాలిన వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేయాలంటే వెంటనే వెంటనే యేసునామములో బంధిస్తున్నాను, బంధించాలి. ఆలోచనను క్రియగా చేయకూడదు.
సాతాను నీకు మొదట ఆలోచన ఇస్తాడు. ఆలోచన ఇచ్చాక నీ దేహంలో ఒక ఆలోచన వచ్చాక నీ దేహాన్ని పాపం వైపు మళ్ళిస్తాడు. జాగ్రత్త. దేహంతో జరిగించే ప్రతి పనుల విషయంలో దేవునికి లెక్కొప్ప చెప్పాలి. నా శరీరం నా ఇష్టం, నా బాడీ నా ఇష్టం అనుకోవద్దు. నీ శరీరంలో చిన్న రోగం వస్తే స్వస్థత చేసుకోగలిగినటువంటి జ్ఞానం నీకు లేదు. నువ్వు డాక్టర్ను, దేవుణ్ణి ఆశ్రయించాలి. అందుకని జాగ్రత్త. దేహంతో జరిగించే ప్రతి పని దేవునికి లెక్కొప్ప చెప్పాలని మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు చూడకూడనివి చూసిన, చేయకూడనివి చేసిన దేవుని సన్నిధిలో యథార్థంగా నీ పాపాన్ని ఒప్పుకో, దేవుడు క్షమిస్తాడు. ఇక మరలా పాపం చేయొద్దు. దేవుడు గతాన్ని ఎత్తి నిన్ను గాయపరిచేవాడు కాదు. నీవిక జరగబోయే వాటిని చూపిస్తూ నీకు మంచి మార్గాన్ని చూపించేవాడు. పాపాత్మురాలైన స్త్రీని అందరు రాళ్ళతో కొడుతుంటే యేసుప్రభు అన్న మాట ఒకటే, అమ్మా ఇక నువ్వు మరలా పాపం చేయొద్దన్నాడు అంతే. రెండవది మత్తయి సువార్త 12:36. ఒకటి, దేహంతో జరిగించిన కార్యాలకు లెక్కొప్ప చెప్పాలి. ఏ ఏ విషయంలో లెక్కొప్ప చెప్పాలి అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం.
నేను మీతో చెప్పుదేనేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా,
మనుషులు
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గుర్చి
విమర్శ
విమర్శన దినమే లెక్క చెప్పవలసి ఉంటుంది.
విమర్శ దినముల లెక్క ఒప్పజెప్పవలసి ఉండెను. నోరుంది కదా అని మన ఇష్టం అయిపోయిందండి, ఏది పడితే అది మాట్లాడేస్తున్నాం. మనుషుల ముందు ఒక మాట, మనుషులు లేనప్పుడు ఒక మాట, కొండెగాళ్ళే తిరుగుతున్నాం అనడంలో ఆశ్చర్యం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు నోరుందని మనం రోజుకి కొన్ని వేల మాటలు మాట్లాడుతున్నాం, కానీ ప్రతి మాట ప్రతి మాట ప్రతి మాటనుందా, ఏదో కొన్ని మాటలనుందా వాక్యంలో?
ప్రతి మాట,
మనుషులు పలుకు వ్యర్థమైన
ప్రతి మాట
ప్రతి మాటను గూర్చి లెక్కొప్ప చెప్పాలంట. అమ్మో, ఎన్ని అనవసరమైన మాటలు మాట్లాడుతున్నాం మనం. అవన్నీ దేవునికి లెక్కొప్ప చెప్పాలంట బ్రదర్, అవన్నీ దేవునికి లెక్కొప్ప చెప్పాలంట. ఈరోజు ఒక నలుగురు స్త్రీలు కూర్చున్నారంటే ఉపయోగం లేని మాటలు ఎన్ని మాట్లాడుకుంటారో లెక్కొప్ప చెప్పాలా. పక్కింటోళ్ళ విషయాలు ఎన్ని మాట్లాడుకుంటారో లెక్క ఒప్ప చెప్పాలా. నోరుంది కదా అని ఇష్టమైనట్టు మాట్లాడవనుకో, నీ మాటలు మనుషులు మర్చిపోవచ్చు. దేవుని దగ్గర ప్రతి మాట లెక్క ఉంటది. జాగ్రత్త పడదామా? ఎందుకంటారండి మనకు కొత్త తిప్పలు. జాగ్రత్త పడదాం, నోటిని అదుపులో పెట్టుకుందాం. మన సంభాషణ ఉప్పు వేసినట్లు కృపాసహితముగానే ఉండాలి. ఈరోజు ఏం మాట్లాడుతున్నాం, నోటికి ఏది వస్తుంది.
ప్రభువుని నమ్ముకున్న పిల్లలు దయచేసి బూతు మాటలు నోట రానివ్వద్దు. దేవునికి లెక్కొప్ప చెప్పాలి. ఈ రోజున కొన్ని మాటలలో బూతులు కలిపేశాడు. ఎన్నో రోజుల నుండి నా ప్రసంగంలో ఎక్కువ ఉపయోగించే మాట, సాతాను మనల్ని టార్గెట్ చేయడానికి మన మాటల్లో బూతులు కలిపేశాడు. మీకు ఉదాహరణకి చెప్పాలంటే, ఏదైనా కోపం వచ్చిందంటే కొంతమంది గబక్కున కొన్ని మాట్లాడకూడని మాటలు వచ్చేస్తుంటాయి. కొంతమంది సేవకులు కూడా వచ్చేస్తున్నాయండి. అసలు మన నోట అవి మాటలు రాకూడదు. ఉదాహరణకు చెప్తున్నాను, ఎవరిని అనట్లేదు, ఒక మాట మనందరం అనుకునే మాట, ఆ నా కొడుకు అనేస్తారు కొంతమంది. అది ఎంత బూతు మాటో తెలుసా? అది అలవాటులో పొరపాటుగా, అంటే సాతాను గడు మన మాటలో కలిపేశాడు. కొంతమంది దొంగలించాడంటే బూతు మాట, ఊరెళ్ళాడంటే బూతు మాట, అది తీసుకురా అంటే బూతు మాట. సాతాను టార్గెట్ ఏంటంటే నీ నోట ఎలా అయినా బూతు మాట ఉండాలి. ఇప్పుడు మనం ఏది మాట్లాడతాం? వాక్యంలో ఏమని ఉంటదంటే, హృదయము నిండిన దానిని బట్టే నోరు మాట్లాడు. ఇప్పుడు నీ నోట బూతులు పెడితే ఇప్పుడు నీ హృదయం అంతా ఏమి నిండి ఉంది? బూతు నిండి ఉంటది. బూతు నిండినప్పుడు నీ ఆలోచనలన్నీ ఎలాంటి ఆలోచనలు వస్తాయి? భూత ఆలోచనలు వచ్చేస్తాయి. సాతాను ఫైనల్లీ నిన్ను ఒక పాపాత్ముడిగా చేయాలని నీ నోట బూతు మాటలు పెడతాడు. ఇప్పుడు నేను అంటాను, కోపం వచ్చింది అనుకోండి, బూతు మాటలు ఎందుకు వస్తున్నాయి అసలు? బూతు మాటలు ఎందుకు వస్తున్నాయి అసలు? ఆ గొడవకి బూతులకి ఏమైనా సంబంధం ఉందా? యథార్థంగా మాట్లాడదు. గొడవలకి బూతులకి ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఉదాహరణకి అన్నదమ్ములకి ఆస్తి తగాదాలు అవుతున్నాయి.
లేదండి.
అన్నదమ్ములు ఆస్తి తగాదాలు అయినప్పుడు గొడవలు ఆడుకుంటున్నారు. ఏం మాట్లాడుకోవాలా? ఆస్తి గురించే మాట్లాడుకోవాలి. ఆస్తి విషయంలో జరిగిన గందరగోళమే మాట్లాడు. కానీ మధ్యలో అన్న తమ్ముణ్ణి అనకూడని బూత్ తిడతాడు. అసలు గొడవకి బూతుకు సంబంధం ఉందా? లేదు. కానీ సాతాను ఏం చేస్తాడంటే మన కోపాన్ని బూతు రూపములో బయట పెట్టేటట్లుగా ఆ మాట్లాడకూడని మాటలు మన నోట పెట్టేస్తాడు. మనోళ్ళు ఏం చేస్తారు? కోపంలో బూతు మాట అనేస్తారు. ఈ బూతులు అనే కాన్సెప్ట్ సాతాను వేసిన ఒక బాణం. ఆ బాణంలో మనోళ్ళందరూ పడిపోయారు. కోపాలు వస్తూ బూతులు వచ్చేస్తాయి. అది సాతాను టార్గెట్. గొడవకి, కోపానికి, బూతులకు సంబంధం లేదు. నీ కోపాన్ని రిలాక్స్ చేసుకోవడానికి బూతులు అనేటువంటి ఒక ఆయుధాన్ని సాతాను గాడు పెట్టాడు. అప్పుడు ఏం చేస్తావు? కోపం తగ్గాలంటే బూతులు అనాల. బూతులు అంటేనే కోపం తగ్గుద్ది. అలా పెట్టేశాడు. అసలు కోపానికి బూతులకి సంబంధమే లేదు. ఈ లాజిక్ ఎన్నాళ్ళ నుండి బ్రతిమలాడుతున్నాను, దయచేసి గొడవలైనప్పుడు బూతులు ఆడొద్దు, అది తప్పు, అది సాతాను బాణం, అది సాతాను బాణం. గొడవలు ఏదన్నా వచ్చినప్పుడు యథార్థంగా మాట్లాడుకోవాల్సింది మాట్లాడుకోండి, పనికి మాలిన మాటలు వద్దు.
అది సాతాను వల వేశాడు. సాతాను ఆ వల వేశాడు. ఆ వలలో చాలా మంది పడిపోతున్నారు. వద్దక్క, వద్దమ్మా, మన నోట బూతులు వద్దు. ఒకవేళ ఎదుటి వ్యక్తి బూతులు మాట్లాడితే వాళ్ళకి తగిన సమాధానం చెప్పండి, వాళ్ళకి తగిన బుద్ధి చెప్పండి. కానీ వారు మాట్లాడారని మనం మాట్లాడితే సాతాను ఏం చేస్తారంటే కొంతమంది రెచ్చగొడతారు మన మీదకి. వాళ్ళకంటే భయం లేని వాళ్ళు, భక్తి లేని వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు. మన బుద్ధి ఏం కావాలి, మన భక్తి ఏం కావాలి? అందుకని నోరు జారొద్దు, దయచేసి తగ్గండి, బూతులు మాట్లాడొద్దు, నోట బూతు మాట రానివ్వద్దు. కొంతమంది ఇంట్లో పదాలు అలవాటైన పిల్లలకి ఏదైనా చెప్పేటప్పుడు బూతుల్లో చెప్తున్నా, అస్సలు బూతు అనే పదం వద్దు, లెక్కప్ప చెప్పాలమ్మా దేవునికి, వద్దు, నోరు జాగ్రత్త, అనవసరమైన మాటలు వద్దు, వ్యర్థమైన మాటలు వద్దు, పక్కనోళ్ళు గురించిన మాటలు వద్దు, సాడీలు వద్దు, కొండాలు వద్దు, ఉపయోగం లేని మాటలు వద్దు, వ్యర్థమైన వద్దు, ఉపయోగకరమైన మాట్లాడుకోండి. ఎవరైనా కలిస్తే ప్రార్థన గురించి మాట్లాడుకోండి, ప్రసంగాల గురించి మాట్లాడుకోండి, వాక్యం గురించి మాట్లాడుకోండి, బలపరిచే మాట్లాడుకోండి. వ్యర్థమైన ఎందుకు మనకెందుకు? ఆమె అటు వెళ్ళిపోయిందంట కదా, వీడి వెళ్ళిపోయాడంట, మనకెందుకు ఎటు వెళ్ళిపోతే? మన పనేదో మనం చూసుకుందాం. మన ఇంటి గుట్టేమో సీక్రెట్గా ఉండాలా, పక్కోళ్ళ ఇంటి గుట్టేమో అందరికీ తెలియాలా. అలాంటి మనసు మనకొద్దు. దయచేసి మాటల విషయంలో దేవుడు లెక్క అడుగుతాడని గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. 3, మత్తయి సువార్త 25:19 మనందరికీ బాగా తెలిసిన మాట. మత్తయి సువార్త 25:19. బహుకాలమైన తర్వాత దాసుల యజమానుడు వచ్చి
బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను.
వారి యొద్ద లెక్క చూచుకునేను. ఒక యజమానుడు ఉన్నాడు. నేను దూర ప్రాంతం వెళ్తున్నానయ్యా, మరలా వస్తాను, నేను వచ్చేసరికి మీకు కొన్ని ఇచ్చి వెళ్తానని ఒకరికి 5 తలాంతులు ఇచ్చాడు. తలాంత్ అంటే మనకు రూపాయలు ఎలాగనో వాళ్ళకి అలాగా. ఒకడికి 2 తలాంతులు ఇచ్చాడు, ఒకడికి ఒకటే ఇచ్చాడు. 5 ఇచ్చినోడేమో 10 చేశాడు, 2 ఇచ్చినోడేమో 4 చేశాడు, 1 ఇచ్చినోడేమో అమ్మో ఎందుకులే ఎను సొమ్ము మనకని బద్ధకంగా తీసి ఒక గొయ్యి తీసి గొయ్యిలో పెట్టాడు. చాలా కాలం అయిన తర్వాత ఆయన వచ్చాడు, యజమాని వచ్చాడు. 5 ఇచ్చినోడి దగ్గరికి వెళ్ళాడు. రే ఏం చేసావు, నీకు 5 తలాంతులు ఇచ్చాను కదా. అయ్యా 5ను 10 చేశాను అన్నాడు. వెరీ గుడ్, బలా నమ్మకమైన మంచి దాసుడా, గుడ్ అన్నాడు. 2 ఇచ్చినోడి దగ్గరికి వెళ్ళాడు. నువ్వేం చేసావు అంటే నేను 4 చేశానయ్యా అన్నాడు. వెరీ వెరీ గుడ్, మంచిది, వెరీ గుడ్, బలా నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. 1 ఇచ్చినోడి దగ్గరికి వెళ్ళాడు. నువ్వేం చేసావు అంటే నువ్వు మామూలుడి కాదు, నువ్వు మళ్ళీ నువ్వు ఇచ్చింది అడుగుతావని నేనేం చేయాలా, నువ్వు ఇచ్చింది నీకోసం పెట్టా తీసుకో అన్నాడట. వెంటనే కోపం వచ్చి సోమరివైన చెడ్డదాసుడా, నువ్వేం చేసావు, నీకు అర్థం అవుతుందా అని చెప్పి అతన్ని తిట్టినట్లు మనం అక్కడ ఓ చిన్న ఉపమానాన్ని చూస్తాం. ఇక్కడ అర్థం అయ్యేటట్లు చెప్పాలంటేనండి, ఆ తలాంతులు ఇచ్చే వ్యక్తి ఎవరో కాదు, మన యేసయ్య. ఆయన మరలా రాబోతున్నాడు. వచ్చినప్పుడు మన అందరినీ లెక్కడుగుతాడు. నీకు తలాంతులు ఇచ్చా, నువ్వేం చేసావు? నీకు చక్కగా మాట్లాడే తలాంతు ఉంది, నువ్వేం చేస్తున్నావు? అమ్మో నాకు భయం, నేను మాట్లాడిన వాక్యం చెప్పను. పాట పాడే తలాంతు ఉంది, అమ్మో నేను పాడను, అమ్మో నేను పాడను, అమ్మో నేను చేయనని నీకు ఇచ్చిన తలాంతుని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆ తలాంతుని నిర్లక్ష్యం చేయటం వల్ల దేవుడు ఒకరోజు నిన్ను లెక్క అడుగుతాడు. అప్పుడు ఏం చెప్తావు దేవునికి? తలాంతు ఒకటి పొందినోడిని వాడికి వాని సామర్థ్యం చొప్పున దేవుడు ఇచ్చాడు. ఈరోజు దేవుడు చాలా మందికి చాలా సామర్థ్యంతో కూడింది ఇస్తాడు, కానీ వాడు ఎందుకు దాన్ని ఖర్చు పెట్టలేకపోయాడంటే ఒకటి వాళ్ళు సోమరితనం. ఈరోజు చాలా మందికి చక్కగా పాటలు పాడడానికి ఉదయకాలం మీకు అవకాశం ఉంది, కానీ కొంతమంది పాటలు పాడరు. అదేంటంటే మాకు టైం ఇవ్వట్లేదు బ్రదర్, ముందుకు రా, మాలాంటి వాళ్ళు అడుగు, ఎవరైతే నేను పాడతానని అడుగుతారో వాళ్ళ పేర్లే చెప్పేస్తాం మేము, మీరు వాడబట్టడం మాకు కావాలి. వాక్యం చెప్పాలని ఉందా బ్రదర్, నేను వాక్యం చెప్తాను, నాకు ట్రైన్ అప్ ఇవ్వండి అంటే బంగారం లాగా మీకు ట్రైన్ అప్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏం చేయాలన్నా కూడా మీకు తలాంతులతో ప్రభు పనిలో మీరు వాడబడాలన్నదే మా ఆశ. తలాంతులతో దేవుని పనిలో మీరు ఉపయోగపడాలన్నదే మా వాంఛ. ఉపయోగపడండమ్మా, దేవుడు లెక్కడుగుతాడు. తలాంతు ఇచ్చాడు నీకు, చెవులు ఇచ్చాడు, దేవుని మాటలు ఎంతవరకు విన్నావు? నీకు నోరు ఇచ్చాడు, నీ నోటితో దేవుని పని ఎంత చేసావు? నీ కళ్ళు ఇచ్చాడు, దేవుని పని ఎంతవరకు నువ్వు చూడగలిగావు? నీ చేతులు ఇచ్చాడు, దేవుని పని ఎంతవరకు చేసావు? దేవుని పని చేయండి అమ్మా. దయచేసి ఒకటే చెప్తున్నా, దేవుడిచ్చిన తలాంతుల విషయంలో లెక్కొప్ప చెప్పాలి. దయచేసి పురుషులైన స్త్రీలైన దేవుని పని చేయండి. దేవుడిచ్చిన తలాంతులు లెక్క అప్పచెప్పాలి. 3, దేవుని తలాంతులు లెక్క అప్పచెప్పాలి. 4, రోమీయులకు రాసిన పత్రిక 14:12. రోమా 14:12. మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. మనలో ప్రతి ఒక్కలట మన గురించి మనం దేవునికి లెక్క అప్పచెప్పాలి. మనం ఏం చేస్తున్నాము, మనం ఎలా ఉంటున్నాము, దేవునికి లెక్క అప్పచెప్పాలని గుర్తు పెట్టుకోండి. అందుకే ప్రసంగి 11:9 ఉంటది, యవనుడా నీ యవనమందు సంతోషపడు, నీకు నచ్చింది నువ్వు చేయి, నీకు ఇష్టమైనట్టు నువ్వు బతుకు, కానీ ఒకటి గుర్తు పెట్టుకో, వీటన్నిటి విషయంలో దేవుడు లెక్క అడుగుతాడని మాత్రం మర్చిపోవద్దు. దేవుడు నిన్ను తీర్పులోకి తెచ్చుకుంటాడని మాత్రం మర్చిపోవద్దు. దేవుడిచ్చిన తలాంతులు, వరాలు, అవకాశాలు, కుటుంబం, ఆయుష్, సమయం అన్నిట్లో దేవునికి లెక్క చెప్పాలి. నీకు సమయం ఇచ్చా, నువ్వేం చేసావు? నీకు పిల్లల్ని ఇచ్చా, నువ్వు ఎలా పెంచావు? నీకు అవకాశాలు ఇచ్చా, నువ్వేం చేసావు? నీకు డబ్బు ఇచ్చా, నువ్వేం చేసావు? అన్నిటికీ దేవునికి లెక్క చెప్పాలి. ఫైనల్లీ మన గురించి మనం దేవునికి లెక్క చెప్పాలి. మనం పొందినవన్నీ విషయంలో దేవునికి లెక్క చెప్పాలి. అందుకని జాగ్రత్త. లెక్క అడిగే ఆయన ఒక ఆయన ఉన్నాడని జాగ్రత్త. ఇప్పుడు ఏదన్నా పని చేస్తున్నావు అనుకో, లెక్క అడుగుతాడన్న భయం ఉందనుకో, ఎంత జాగ్రత్త చేస్తాం. ఆ లెక్క దేవుడు అడుగుతాడని ఆ భయంతో అయినా జాగ్రత్తగా జాగ్రత్తగా ముందుకు సాగండి. దయచేసి నేను కోరుకునేది ఒకటే, లెక్కడుగుతాడన్న భయం ఉండాలి. 4 చెప్పాను మీకు, దేవుడు లెక్కడుగుతాడు. మొదటిది దేహంతో జరిగించిన కార్యాల విషయంలో లెక్కడుగుతాడు. 2 వ్యర్థంగా పలుకు మాటల విషయంలో లెక్కడుగుతాడు. 3 తలాంతుల విషయంలో లెక్కడుగుతాడు. 4 మన గురించే లెక్కడుగుతాడు. ఈ 4 విషయాలు దేవుడు లెక్కడుగుతాడని గుర్తు పెట్టుకొని మనం జాగ్రత్తగా ప్రవర్తిద్దాం. దేవుడు ఆ జ్ఞానము, ఆ కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ ప్రార్థన చేసుకోండి. అయ్యా, నువ్వు లెక్కడుగుతావన్న భయం లేకుండా నేను ఎక్కడైనా ప్రవర్తించాను, నువ్వు లెక్కడుగుతావన్న ఆలోచన లేకుండా నేను ఎక్కడైనా ప్రవర్తించాను, నువ్వు లెక్కడుగుతావు గుర్తు పెట్టుకుని నేను ప్రవర్తించాలయ్యా, నన్ను క్షమించండి అయ్యా అని అందరూ ప్రార్థన చేసుకోండి.
అయ్యా
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన దేవ, ఎవరైనా న్యాయపీఠం ఎదుటకు రావాల్సిందే. మేము లెక్క ఒప్పజెప్పినప్పుడు బలానమ్మకమైన మంచి దాసులుగా పిలువబడాలి, కానీ సోమరువైన చెడ్డ దాసుడా అని పిలిచి నరకానికి పంపించే స్థాయిలోకి మేము ఎవరం వెళ్లకుండా మేము ప్రతి విషయంలో నువ్వు లెక్క అడుగుతావనే జ్ఞానంతో సాగిపోనట్లు సహాయం చేయండి. ఈరోజు ఈ ఉదయకాల ప్రార్థనను మీరు ఘనముగా జరిగించారని మేము విశ్వసిస్తున్నాం. ఈరోజు మాతో మాట్లాడిన వర్తమానాన్ని మీరు హృదయం అనే పలకల మీద వ్రాసుకున్నట్లుగా మీరు కృప చూపించండి అయ్యా. ఈ వర్తమానం ప్రకారంగా మేము లెక్కడుగుతామన్న భయంతో బ్రతుకున్నట్లు సహాయం చేయండి. కన్నీటిని తుడవండి, ఇబ్బందులు తొలగించండి, క్షేమాన్ని కలిగించండి. మా ప్రయాణాల్లో చేతి పనుల్లో తోడుగా ఉండండి. ప్రతి ఇంటి చుట్టూ కంచి వేయండి. వైరస్లు, అనారోగ్యాలు, ప్రమాదాలు దరిచేరకుండా కాపాడమని, అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత ఇవ్వండి, మానసిక ధైర్యాన్ని ఇవ్వండి, ప్రతి పనిలో తోడుగా ఉండి క్షేమాన్ని ఇవ్వమని అయా నీ బిడ్డలందరినీ దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిన్ను సహవాసం మనకి మన కుటుంబాలకు ఎల్లప్పుడూ ప్రభు కృప తోడైండును గాక. ఆమేన్, ఆమేన్.
వందనాలయ్యా, అందరికీ వందనాలమ్మా.
వందనాలమ్మా, అందరికీ వందనాలమ్మా.